అన్నతో ఎట్టుకుంటే అందరూ మటాసే, అందుకే వద్దొద్దంటే ఇనవేటే సెల్లమ్మ అంటున్నాడట ఇప్పుడు పోసాని. రాని బంగారాని కాస్త ఈనమ్మా వద్దమ్మా అని బతిమాలుకుంటున్నాడట. అయినా సరే జగనన్న దత్తు సెల్లాయి శ్యామల గొట్టాల ముందు కూకొని తెగరెచ్చిపోతుంది. ఇప్పుడు పద్దాక పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు శ్యామలను చూస్తుంటే తనని తాను ఫీమేల్ వెర్షన్లో చూసుకున్నట్టుందట పోసానికి. అందుకే వద్దు వద్దు తల్లి వద్దు అని శ్యామలకు ఫోన్ల మీద ఫోన్లు చేసి అడుక్కుంటున్నాడట. పోయిన 5 ఏళ్లు జగనన్న పవన్ కళ్యాణ్ని తిట్టాలనుకుంటే తన కడుపులో ఉన్న బూతులన్నీ కలిపి ఓ కంపు కొట్టే స్క్రిప్ట్ రాయించి దాన్ని పోసాని మోన పారేసేవాళ్ళు. దాన్ని అట్టుకుని పోసాని గొట్టాల ముందు కూకొని చొక్కాలు చింపుకునేవాడు, నోటికొచ్చిన కూతలన్నీ కూసేవాడు. అప్పట్లో వైసీపీలో పోసాని ఎట్లాంటి పాత్ర పోషించాడో ఇప్పుడు శ్యామల అట్టా చేస్తుంది. దత్తు సెల్లాయికి వైసీపీ అధికార ప్రతినిధి అని ఓ బిల్ల మెడలో వేసి తనకు నచ్చనోళ్లను తనకు నచ్చినట్టుగా తిట్టిస్తున్నాడు జగనన్న. బాలయ్య పవన్ కళ్యాణ్ ఇట్ట ఎవరి పైన పడితే వాళ్ళ మీద భూతపురాణం చదివిస్తున్నాడు. తాను అనాలనుకుంటున్న మాటలన్నీ స్క్రిప్టులు రాసి శ్యామలకు పంపిస్తున్నారు. పద్దాక అయితే pitapuram లేకపోతే Hindupuram, ఈ రెండూర్లకే తిరుగుతుంది శ్యామల. అక్కడ మీటింగులు ఎట్టి ఇట్టం వచ్చినట్టు కూస్తుంది. ఆ వీడియోలను వైసీపీ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో తెగ తిప్పేస్తున్నారు. అసలు శ్యామలకి ఇంకా జగనన్న రాజకీయం అర్థం కావటం లేదు. అన్న మనిషికి తెలియకుండా మంచు కురిసిపోయేట్టు చేస్తాడు. ఆ కొడాలి నాని దగ్గర నుంచి నిన్న మొన్న బొక్కలోకి వెళ్ళొచ్చిన కొమ్మినేని దాకా అడ్డు అదుపు లేకుండా నాలుక లవలవలాడించి ప్రస్తుతం ఎట్టా అయిపోయారో శ్యామల గమనించాలి. అయినా జగనన్న రాజకీయమే అంత, పక్కనోడిని బలిచ్చి తాను వరాలు పొందుతుంటాడు. పార్టీ లీడర్లు కార్యకర్తలు జైల్లో చిప్పకూడి తింటుంటే అన్న మాత్రం బెంగళూరు ప్యాలెస్లో జలసాలు చేస్తుంటాడు. జగనన్న కోసం టీడీపీ మీద జనసేన మీద నోటి రేచనాలు చేసుకున్న చాలా మంది వైసీపీ లీడర్లు జైలు పక్షులు అయ్యారు. ఇక ఇప్పుడు కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు కొత్తగా శ్యామల సెల్లై తయారైంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ పీఠాధిపతి అని అట్టా ఇట్టా అని పేలాపనలు పేలుతుంది. Hindupuram లో బాలయ్య ఉంటే ఎంత లేకపోతే ఎంత అని మాట్లాడుతుంది. జగనన్న చెప్పింది చెప్పినట్టుగా మాట్లాడి బతుకు బస్టాండ్ చేసుకున్న వాళ్ళను చూసి కూడా శ్యామలకు బుర్రలో జ్ఞానం బల్బు వెలగటం లేదు. ఇట్టాగే గతంలో పృథ్వీ, ఆలీ సహా చాలా మంది జగనన్న స్క్రిప్టులు ఫాలో అయ్యారు. వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారో శ్యామల ఇప్పటికైనా తెలుసుకుంటే బయటపడిద్ది. ఆ సజ్జల రాసిచ్చే స్క్రిప్టులు రెచ్చిపోయి చదివితే మాత్రం చివరికి పోసానికి పట్టిన గతే పడుతుంది అనుకుంటున్నారు చాలా మంది.